ఇప్పుడు వేదాలు స్పష్టంగా మాంసాహారము, మద్యపానము చేయకూడదు, విగ్రహారాధన చేయకూడదని చెప్తున్నాయి.
అవును.
మనకెన్నో మంత్రాలున్నాయి. ఇవి స్పష్టంగా మనం చెప్పడం వల్లనే జనాలు రాకుండా పోతున్నారు అని కొందరంటారు. నిజమే అంటారా?
ఆ! ఆ! నిజమేనండి అదైతే.
అంటే చెప్పొద్దంటారది.
ఈ న్యా సత్యం చెప్పాలి తప్పదు. కాకపోతే చెప్తే జనాలు రావట్లేదు. సత్యం చెప్పకపోతే మనం ఉండి వేస్ట్ ఇప్పటికి కదా! మనం ఉన్న మనం బోధించే
అంటే సత్యము చెప్పడం వల్ల రావట్లేదంటారా? సత్యము చెప్పే విధానం సరిగ్గా లేకపోవడం వల్ల రావట్లేదు.
విధానం విధానం గూడా అది మొదటి భాగమే ఉంటది. వేద అది విధానం చెప్పే పద్ధతి గూడా మనకు వాళ్ళకు మంచి మెల్లగా చెప్తే ఇంజెక్షన్ మెల్లగా ఏసినట్టు వాళ్ళకి కూడా చెప్తే వాళ్ళు అర్థమైతది కొంతమంది.
హ్మ్.
ఒక యాభై శాతం పబ్లిక్ మనం అర్థం చేసుకుంటారు మన విధానాన్ని బట్టి ఇగ. కొంతమందేందంటే ఇగ వాళ్ళు ఎంత చెప్పినా గాని నా దేవుడే నాకు అన్నట్టు ఆలోచిస్తారు కొంతమంది.
హ్మ్. అంటే మనము ఇక్కడ వేద సందేశం వినిపిస్తున్నాం తప్ప, విగ్రహారాధన మానుతారా లేదా అని ఒత్తిడి తేవట్లేదండి.
అవును. అవును.
మన సైకలాజికల్‌గా బ్రెయిన్ వాష్ చేయట్లేదు.
అవును.
క్రైస్తవులు చేస్తున్నారు అవి అది.
చేస్ అవును.
కాబట్టి మనము ప్రేమపూర్వకంగానే ఇక్కడ అన్నీ చెప్తున్నాం.
హ్మ్.
కానీ అది గూడా వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు.
అవును.
ఒక అడిక్షన్ లాగా అయిపోయింది వాళ్ళకు. శాస్త్రాన్ని ఒప్పుకోలేకపోతున్నారు. దాన్ని అనుసరి అనుసరించకపోయినా పర్లేదు.
అవును.
దాని పట్ల ఒక ఆదరభావం గూడా లేకుండా పోతుంది.
ఈ వేదం అనేది వీళ్ళకు మనకు ప్రచారం లేదు కదండీ. కొన్ని సంవత్సరాల నుండి వేదము వెనుకబడిపోయింది. వేదం దాన్ని నే వేదం బ వెలికి ప్రచురం ప్రచారంలో లేదు. ప్రచారణ ఉంటే మనకు మీరన్నట్టు అబ్బ మా తాత విగ్రహారాధన చేసిండు.
ఇప్పుడు
మా నాన్న విగ్రహారాధన చేసిండు. నేనిప్పుడు ఏం చేయాలి? అట్లా అట్లనే ఉన్నారు జనాలందరూ. మత్
ఇప్పుడు ప్రతి గుడిలో కనీసం భగవద్గీత చూసారా మీరు ఏ గుడిలోనైనా?
నే అన్ని నేనైతే చూడలే. అన్ని గుళ్ళో లేవు.
ఏమున్నాయి మరి గుడిలో?
ఇగ అదే గుడిలో విగ్రహం ఉంటది. దీపం ఉంటది. గంట ఉంటది.
అంతే.
ఆ! అంతే.
గ్ భగవద్గీత గూడా ఎప్పుడు చూడలే మీరు.
భగవద్గీత లేవు. చాలా గుళ్ళో లేవు నేను.
ఇక వేదం అయితే అది చెప్పడానికి వీల్లేదు.
వేద ఆ! భగవద్గీత చాలా గుళ్ళలో లేవు. అదే.
ఉన్నా ఆ పూజారికి చదవడం వస్తుందంటారా?
కష్టమే గురూజీ అది. ఆయనకి ఆహ్, విగ్రహాలకు సంబంధించిన మంత్రాలు చదువుతారు గానీ, భగవద్గీత బోధించేవారు లేరు మనకిక్కడ.
హ్మ్.
అట్లా
అయితే ఇప్పుడు సరే మనం కేవలం హిందువులే ఈ దేశంలో ఉన్నప్పటి పరిస్థితి వేరు. ఈనాడు క్రైస్తవులు, మహమ్మదీయులు విజృంభిస్తూ ఉన్నారు. మత ప్రచారం చేస్తున్నారు.
అవును.
ఇటువంటి సందర్భంలో హిందువులు ఎందుకు మార్పు అనేది లేకుండా అలాగే బావిలో కప్పల్లాగా ఉంటున్నారు? ఆ వ్యవస్థలో మార్పు తెచ్చుకోవడం లేదు.
మార్పు మార్పు కొంచెం మొదలైంది అనిపిస్తుంది గురూజీ నాకైతే.
ఎలా?
ఆహ్, అంటే జనాల్లో అప్పుడున్న దానికంటే ఇప్పుడు కొంచెం హిందుత్వం అంటే మన హిందువులకు ఇట్లా అన్యాయం జరుగుతుందని చెప్పి తెలుసుకున్నారు జనాలు.
తెలుసుకున్నారు. కాకపోతే అన్యాయము చేస్తున్న వ్యవస్థ మన మన వ్యవస్థను చక్కదిద్దుకోవట్లేదు గదా!
తెలుసుకున్నా గాని ఆ!
పక్కవాడి తప్పులు మనకు తెలిసిపోయాయి.
తెలిసిపోయినాయి.
కానీ మన తప్పులను తెలుసుకొని దిద్దుకునే పరిస్థితి రావట్లేదు.
ద లేదు. ఆ! మన తప్పుని తెలుసుకోలేకపోతున్నారు.
హ్మ్.
అదే.
ఇప్పుడు క్రైస్తవ వ్యవస్థ ఎంత బాగా పనిచేస్తుందో చాలామందికి అర్థమై ఉంటుంది. కానీ మన వ్యవస్థలో లోపాలేంటి? అవి ఎందుకు దిద్దుకోవద్దు అని ఎవరు ఆలోచించట్లే.
అనుకోరు. అనుకోరు.
అదే శాస్త్రము, అదే స్ ఆచారం అనుకుంటున్నారు.
అందువల్ల కనెక్ట్ కాలేకపోతున్నారు. ప్రజలు కూడా మరి ఎక్కడెక్కడికో ఎందుకు వెళుతున్నారు?
ఈ ప్రజలు నా నాలుగు ఇప్పుడు మనకున్న గుళ్ళు, గోపురాలు చాలా రకాలుగున్నాయి. చాలా దేవుళ్ళున్నాయి. నా ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఒక ఒక వైపు వెళ్తున్నారు. ఏక మన నిరాకార తత్వాన్ని ఒప్పుకోవాలనంటే ఒప్పుకుంటే అందరూ ఒక దాటి పైకి వస్తారని చెప్పి నా ఆలోచన అండి గురూజీ. నిరాకార తత్వాన్ని నిరాకారం
కానీ నిరాకార తత్వం ఒప్పుకోవాలి, వేద సందేశం అందుకోవాలి అంటే వాళ్లకు ఎంతో శ్రద్ధాసక్తులు కావాలి, బ్రెయిన్ వాష్ కావాలి.
ఉండాలి. అవును.
ఎందుకంటే తరతరాల నుంచి చెత్తంతా మెదడులో పేరుకుపోయింది.
అవును. అవును.
అంత తొందరగా పోదు. అతను కూడా సమయం ఇచ్చి పాల్గొంటూ ఉంటే సత్సంగాల్లో మార్పు వస్తుంది.
అవును. మ
ఎప్పుడో అమావాస్యకో పౌర్ణమికి ఎప్పుడో ఒకసారి వస్తే ఎలా మార్పు వస్తుంది?
రాదు.
హ్మ్. మీరు కూడా నిరంతరం వెళ్తూ ఉన్నారు కాబట్టి మెల్లిమెల్లిగా మీకు విషయాలు తెలుస్తూ ఉన్నాయి.
అవును. అవును. సత్యం తెలుసుకోవడం.
స్కూలుకు కూడా రెగ్యులర్‌గా పోతేనే కదా పాస్ అయ్యేది.
ప అవును.
బట్ ఈ సత్సంగం అంటే ప్రాధాన్యం ఇవ్వట్లేదు కదా హిందూ సమాజం.
అవును.
ఇప్పుడు మీ బంధుమిత్రులందరూ కూడా ఈ మొక్కులు, కోళ్ళు కోయడం, మేకలు కోయడం ఇలా చేస్తూ ఉంటారా?
ఆ! చేస్తున్నారండి. అందరూ చేస్తున్నారు.
మీరు వెళ్ళాల్సొస్తుంది కదా బంధుత్వం కొద్దీ అక్కడికి.
ఆ! వెళ్తున్నాం గానీ మేము ఇగ మాంసాహారం గాని అట్లాంటివేం ముట్టము.
ఆ! అహా! కానీ వాళ్ళకి మీరేమన్నా స ఆ!
ఇగ కాకపోతే చెప్తాం. చెప్తాం గానీ వాళ్ళు ఇగ ఇప్పుడు పోచమ్మ గుడి ఉంది.
చెప్తే
మా వాడలో పోచమ్మ ఉందండి.
హ్మ్.
పోచమ్మ గుడికెళ్ళి ప్రతి సంవత్సరంలో ఒకసారి కోడిని కోసుకొని మొక్కి అచ్చి చేసుకో కోయకపోతే ఏమో అయితదని భయం ఉంటది వాళ్ళకి.
హ్మ్.
భక్తి కంటే భయం ఎక్కువ.
హ్మ్.
ఇలా చేయకపోతే ఏమైనా అయితది కావచ్చు మాకు ప్రాబ్లమ్. రేపన్నా ఇయాల చేయలేదండి. రేపు ఒక జ్వరమో ఏమైనా వచ్చిందంటే మన పోచమ్మ కోడిని కోయలే కాబట్టి వచ్చింది కాబట్టి మళ్ళీ పోయి కోసి వచ్చిన పబ్లిక్ జనాలు కూడా ఉన్నారు అట్లా కూడా.
హ్మ్.
ఆ! అట్లా. అంటే మనం అట్లా మూఢనమ్మకాలకు బాగా అలవాటు పడిపోయినాం ఇట్లా.
అదే వాళ్ళు వాళ్ళకు ఈ సందేశం, ఉపదేశం అందితే కొద్దిగా మార్పొస్తుంది.
ఆ! ఉపదేశం అందాలే.
కానీ వాళ్ళు కూడా సమయం ఇవ్వరు.
సమయం ఇయ్యరు వాళ్ళు. ఇట్లాంటి వాటికి సమయం ఇయ్యరు.
హ్మ్.
సంపాదన, డబ్బులు సంపాదన కోసమే, డబ్బుల కోసమే ఉ ఉరకడం జరుగుతుంది. జనాలు దానికి పరిగెడుతున్నారు.
హ్మ్. సరే, ఏదో మీరు ఎలాగో అలా విషవలయంలోంచి బయటపడ్డారు.
ఆ!
తెలుసుకున్నారు. హ్మ్. సంతోషం. ముందు ముందు మీరు చక్కగా వేద సందేశం అందరికీ అందించాలని కోరుకుంటున్నాం.
ఆ!
ఓం నమస్తే.